రామకృష్ణ పండితులు గారు,
ఏమిటి ఏమిటి
ఇది మా నాన్నగారి త్రిశూలం.
అంటే మీ తండ్రి గారు కత్తికి బదులు త్రిశూలంతో అందరినీ బెదిరించేవారా?
కాదు కాదు కాదు, అందర్నీ ఆయన కత్తితోనే బెదిరించేవారు. కానీ గొప్ప శివభక్తులు, అందుకే త్రిశూలం దగ్గర పెట్టుకునేవారు. కానీ ఇది ఇది ఈ త్రిశూలం ఇక్కడ ఎందుకుంది?
వేరే ఏ పొడుపు కథలు ఉండకూడదని వేడుకుంటున్నాను.
ఇది ఇది వచ్చేసింది. రామకృష్ణ గారు, దీనికేదో కట్టుంది, ఏంటో చూడండి.
రండి, తెరిచి చూద్దాం, రండి.
మళ్ళీ ఇంకొక పొడుపు కథ బయటికి విసిరేస్తాను.
అయ్యో భగవంతుడా!
రామకృష్ణ పండితులు గారు, ఇక్కడ ఈ చిహ్నం ఉంది కదా, అది నేను ఎక్కడ చూసినట్టుంది.
ఎక్కడ ఎక్కడ ఎక్కడ?
అది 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 నాకు తెలీదు.
ఆరంభమే అంతము, అంతా ఊహాగానాలే. మళ్ళీ ఓడలోకి వెళ్ళు, వెళ్ళి మురళి వాయించు. ఏ?
ఊహాగానాలా? అంటే ఏ సంపద లేదు, అంటే కేవలం కేవలం ఈ మురళుంది, దీన్ని వాయించాలా? మనం పడ్డ కష్టమంతా వృధా అయిపోయిందా?
ప్రస్తుతానికి అలానే అనిపిస్తుంది.
రామకృష్ణ పండితులు గారు, రామకృష్ణ పండితులు గారు, ఇప్పుడు నేను నా సైనికులకి నేను జీతం ఎలా ఇవ్వాలి? మా స్వామి కూడా నన్ను వదిలి వెళ్ళిపోయాడు. వేడిగా ఉన్న ఉప్మా కాదు కదా, చల్లారిన ఉప్మా కూడా చేసి పెట్టాడు. రామకృష్ణ గారు,
చెప్పండి.
ఎంతో మందికి అప్పు తీర్చాలి నేను. అంత ధనం నేను ఎక్కడి నుంచి తీసుకువస్తాను రామకృష్ణ గారు? నేను పూర్తిగా సర్వనాశనం అయిపోయాను.
అది జరిగి తీరుతుంది. బాధ బాధ, నాకు చాలా బాధగా ఉంది అంటున్నాను, నాకు చాలా బాధగా ఉంది. కానీ ఈ మురళి ఇక్కడెందుకుంది?
ఈ మురళి నాదే.
ఈ మురళి నాదే. నేను చిన్నప్పుడు వేణుగాన విద్వాంసుణ్ణి అవ్వాలనుకున్నాను. కాని మా తండ్రిగారు మాత్రం ఒక గజ దొంగ చేతిలో ఉండాల్సింది మురళి కాదు, కత్తి ఉండి తీరాలి, కత్తి బయటికి విసిరేస్తాననేవారు.
ఓహో ఓహో.
నేను చిన్నప్పుడు మురళి వాయిస్తూ ఉండేవాడిని, ఎవరికి తెలియకుండా.
ఆహా.
నాకు చాలా హాయిగా అనిపించేది. కాని దొరికిపోయినప్పుడు చాలా కఠినమైన శిక్ష కూడా పడేది.
తర్వాత ఏమైంది?
తర్వాత ఏమవుతుంది? తండ్రిగారి మొండితనం ముందు నేను నా ఓటమి నొప్పుకున్నాను, నా కలను త్యాగం చేసేశాను. కానీ రామకృష్ణ గారు, నాకొక విషయం అర్థం కావట్లేదు.
ఏంటిది?
ఇన్ని సంవత్సరాల తర్వాత నాకు మా తండ్రిగారు మురళి మళ్ళీ ఎందుకు తిరిగిచ్చారు?
బహుశా వారికి వారి తప్పు తెలిసొచ్చుంటుంది. ఈ దోపిడీలు అవి మీ వల్ల అయ్యే పని కాదని, పైగా మీ అసలు ధనం బంగారం కాదు, మీ సంగీతం అని. అందుకే ఆయన మీకోసం ఈ చివరి కానుక మీకు వదిలి వెళ్ళుంటారు.
ఇది చివరి కానుక కాదు, నాకు అంతిమ సంస్కారంతో సమానం. అంతిమ సంస్కారం. రామకృష్ణ పండితులు గారు, నేను చాలా పెద్ద తప్పు చేసేశాను. దయచేసి మీరు నన్ను క్షమించండి. నేను మీ సమయాన్ని వృధా చేశాను.
అదైతే చేశారు, కానీ ఏం పర్వాలేదు, అవుతుంటాయి అవుతుంటాయి. కానీ మీరు మీ మాట నిలబెట్టుకోండి. మా అందరినీ క్షేమంగా విజయనగరానికి తీసుకెళ్ళండి.
బయటికి విసిరేస్తాను.
లేదు, మీరు మాట ఇచ్చారు.
<laughs> గుర్తొచ్చింది. తప్పకుండా తప్పకుండా, పదండి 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 పదండి.
పదండి.
ధని ఎంత కర్ణ కఠోరంగా వాయిస్తున్నాడో అసలు వినలేకపోతున్నాను.
లేదు, చాలా బాగా వాయిస్తున్నాడు, విను విను.
మున్నా, నీకు ఇవ్వటానికి నా దగ్గర ఇంకా గంతలు లేవు. నా దగ్గర ఉన్నవన్నీ ఇచ్చేశాను కదా.
భళా, అద్భుతం, అత్యద్భుతం, ఆనందదాయకంగా ఉంది. ఆహాహా, మీరు మురళిని చాలా మధురంగా వాయిస్తున్నారు శంభువ గారు. ఎందుకు ఆపేశారు?
అతిథి సత్కారాలు చాలా ఎక్కువయ్యాయి. ఇక జరగాల్సింది తిరస్కారం.
స్వామి,
ఆదేశించండి ప్రభు, ఉప్మా వేడిగా ఉంది.
అందరినీ బయటికి విసిరే.
మళ్ళీ బయట విసిరేయాలా? మీకిప్పుడెందుకు కోపం వచ్చింది?
నా తండ్రి నన్ను మోసం చేశారు, నమ్మకద్రోహం చేశారు. నేను క్రోధాగ్నిలో కాలిపోతున్నాను. ఈ కోపాన్ని కేవలం ప్రతీకారం మాత్రమే శాంతపరచగలదు. స్వామి,
చెప్పండి ప్రభు.
వీళ్ళందరినీ బయటికి విసిరే.
మీరు మాటిచ్చారు, ఇది అన్యాయం. చూడండి, మీరు మా అందరినీ విడిచిపెట్టేస్తామని మాకు ముందుగానే మాటిచ్చారు.
నాకసలు ఏమీ గుర్తు లేదు.
రామకృష్ణ పండితుల వారు, మమ్మల్ని రక్షించాల్సిన బాధ్యత మీ మీదే ఉంది. మమ్మల్ని కాపాడండి. పొడుపు కథ సమాధానం చెప్పాల్సింది మీరే. సమాధానం తెలుసుకున్నారనుకున్నాం, అందుకే మనం వాడ మీదకి వచ్చామనుకున్నాం. ఒకవేళ ప్రాణాలు పోతే దానికి మీరే బాధ్యులవుతారు.
మన ప్రాణాలు ఎందుకు పోతాయి చెప్పండి? శంభువు గారు దయగల మహారాజు కదా కదా కదా.
శంభువ గారు, శంభువ గారు, మేము ధనం వెతుకుతాం. మీ తండ్రి గారు ధనం ఎక్కడ పెట్టి మర్చిపోయి ఉంటారు. మేము ధనం వెతుకుతాం, మీరేం దిగులు పడకండి. పదని ధనం వెతుకుతాం.
పద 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 పద.
మేం కూడా వెతుకుతాం. మమ్మల్ని విడిచిపెట్టేయండి శంభువ గారు. మేం మీ మురళీగానాన్ని ప్రశంసించాం కూడా.
స్వామి, అందరికంటే ముందు వీరిని వీరి శిష్యులతో పాటు బయటికి విసిరే.
అయ్యో, నేను రాను, నేను రాను.
మరి నేను నీతో చెప్పాను కదా ఓడ ఎక్కదు అని.
మమ్మల్ని వదిలేయండి, మేము మీకు ధనం ఇస్తాం, చాలా ధనం ఇస్తాం. సరే, మీరు విసరాలి అనుకుంటే వీళ్ళిద్దరిని విసిరేయండి.
లేదు లేదు, మా గురువు గారిని విసిరేయండి, మా గురువు గారిని విసిరేయండి.
అయ్యో
కాపాడండి,
శంభు గారు, అయ్యో శంభు గారు.
ఇప్పుడు వీరి వంతు.
శంభు మహాశయ, మీకు గనక ఈ విషయం తెలిస్తే మీరు చాలా సంతోషిస్తారు. నాకు తెలిసిపోయింది ధనం ఎక్కడ దాచిపెట్టారు.
నేనేమైనా మూర్ఖుణ్ణి అనుకున్నావా? పొడుపు కథలో చాలా స్పష్టంగా రాసుందే, అన్ని ఊహాగానాలే అని.
ఊహాగానాలని రాసుందంతే, పొడుపు కథ ఊహాగానం కాదు. నన్ను నమ్మండి, ధనం ఎక్కడుందో నాకు తెలుసు.
అయితే వెంటనే సమాధానం చెప్పు, బయటికి విసిరేస్తాను.
సరే, మీరు ఎలాగో అందరినీ బయటికి విసిరేస్తున్నారు కాబట్టి ఇక చెప్పడం వల్ల ప్రయోజనం ఏముంది? మీరు నాకు ఇచ్చిన మాట తప్పారు కాబట్టి నాకు మీ మీద నమ్మకం అయితే లేదు.
ధనిమణి, ముందు మీరు దూకండి.
లేదు లేదు, మేము దూకము.
ఇది మా ఆదేశం. మూర్ఖులారా!
మేము మూర్ఖులమే, కానీ మరి అంత మూర్ఖులం కాదు. మీరు చెప్పగానే దూకేయడానికి మేము దూకము.
మిమ్మల్ని ఉరికంభం ఎక్కిస్తాను రా.
గురువు గారు, మీరు మాకు ఉరి శిక్ష విధించలేరు. ఎందుకంటే సముద్రంలో పడిన తర్వాత మీరు నరకానికి వెళతారు, మేము స్వర్గానికి వెళ్తాం.
అయ్యో భగవంతుడా, తెలుసో తెలియకో ఏమైనా తప్పులు జరుగుంటే మమ్మల్ని క్షమించండి భగవంతుడా.
అరే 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 రామకృష్ణ పండితులు గారు, మీకు కోపం కూడా వచ్చిందా? స్వామి
చెప్పండి ప్రభు, ఉప్మా వేడిగా ఉంది.
అందరినీ విడిచిపెట్టండి.
గురువుగారు కాపాడండి గురువుగారు.
వీళ్ళందులో
తప్పించుకున్నాం. పద పద.
తప్పించుకున్నాం.
నువ్వు ఆ ముసలోడికి మాత్రం చెప్పొద్దు. ముసలోడిని పడిపోనివ్వు, పడిపోనివ్వు.
మునిగిపోనిద్దాం, మునిగిపోనిద్దాం. పద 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 పద.
పద పద పద.
రాజగురువు గారు లోపలికి పదండి.
అమ్మయ్యా, భగవంతుడికి శతకోటి ధన్యవాదాలు, మేం తప్పించుకున్నాం.
చాలా. ఇప్పుడు చెప్పండి పొడుపు కథకి సమాధానం.
గురుదేవులెక్కడా?
వారు సముద్రంలో పడిపోయారు.
చాలా పెద్ద ప్రమాదం జరిగిపోయింది. జరిగింది ఏదో జరిగిపోయింది. జరిగిన దాన్ని ఎవరు మార్చగలరు? పదండి, ధనం ఎక్కడుందో చెప్పండి.
ముందు మీరు గురుదేవులను వెతికి తీసుకురండి, లేకపోతే నా నుంచి ఏమీ ఆశించవద్దు, ముందే చెప్తున్నాను.
అరే పండితులు గారు, ఆయన సముద్రంలో మునిగిపోయారు.
గురుదేవులు అంత సులువుగా చనిపోయే రకం అయితే కాదు, దొరుకుతారు, ఆయన్ని వెతకండి.
మీరు చెప్పింది నిజమే పండితులు గారు. ముసలోడంత తేలిగ్గా చనిపోయే రకం కాదు.
ప్రభు, సముద్రంలో ఒక పెద్ద చేప ఈయన్ని తినేయబోయింది. కాని మన సైనికులు సమయానికి ఈయన్ని కాపాడారు.
చాలా మంచిది స్వామి. ఇప్పుడు చెప్పండి, చెప్పండి, ధనం ఎక్కడుంది?
శంభువ మహాశయ, ఇప్పుడు నాకు మీ మీదైతే అస్సలు నమ్మకం లేదు. ఒకవేళ స్వామి నాకు మాటిస్తే అప్పుడు నేను చెప్పగలనేమో.
స్వామి మాటివ్వాలా? స్వామి
ఆదేశించండి ప్రభు, ఉప్మా వేడిగా ఉంది.
నీ మాట ఇచ్చేయి.
రామకృష్ణ పండితులు గారు, నేను మీకు మాటిస్తున్నాను, మీకసలు ఏమీ కాదు.
చాలా పండితులు గారు, స్వామి మాటిచ్చాడు కదా, ఇప్పుడు చెప్పండి.
స్వామి, మీ సైనికులతో చెప్పు శంభువాని ఇప్పుడే బంధించమని.
ఏ రామకృష్ణ, ఏంటి నువ్వు చేస్తున్న పని?
చూడు స్వామి, ధనం ఎక్కడుందో నాకు తెలుసు. నాకు ఇంకోటి కూడా తెలుసు, శంభువ చాలా నెలలుగా మీకు జీతం ఇవ్వట్లేదని. నీ దగ్గర అప్పు కూడా చేశాడంట. ధనం పొందడానికి ఇది చాలా మంచి అవకాశం, ఈ ఓడ నుంచి బయటపడ్డానికి కూడా. శంభువని బంధించి మా అందరినీ క్షేమంగా విజయనగరం పంపిస్తానని నాకు మాటివ్వు.
ఏ దుష్ట పండితుడా, నన్నే మోసం చేస్తున్నావా? స్వామి, ఇతను నిన్ను రెచ్చగొడుతున్నాడు, నిన్ను నాకు విరుద్ధంగా చేస్తున్నాడు. అతని మాటలు నమ్మకు.
లేదు స్వామి, ధనం సంపాదించడానికి, ఓడ నుంచి బయటపడడానికి ఇదే మార్గం. ఇతన్ని బంధించమని చెప్పు.
స్వామి, ధనం ఇక్కడెక్కడో ఓడిలోనే ఉంది. మనందరం కలిసి దాన్ని వెతుకుదాం. ఇతని మాటలు మాత్రం నమ్మకు.
ఇతను ఎప్పటికీ ధనాన్ని వెతకలేడు, ఎందుకంటే ధనం ఎక్కడుందో నాకు మాత్రమే తెలుసు. ఇతన్ని బంధించేయి.
స్వామి, నువ్వు ఇతని మాటలు నమ్మకు. నీ అసలు స్వామి నేను నిన్ను ఆజ్ఞాపిస్తున్నాను.
చూడు, నేను నీకు అవకాశం ఇస్తున్నాను, అసలు స్వామి అవ్వటానికి ఇతన్ని బంధించమని చెప్పు.
స్వామి, అసలు స్వామి నేను నేను నేను.
నువ్వు నువ్వు
ఉప్మా వేడిగా ఉంది. సైనికులారా, బంధించెయ్యండి.
ఆ స్వామి, ఏంటి నువ్వు చేస్తున్నది? స్వామి, నేను నిన్ను ఆదేశిస్తున్నాను, నన్ను వదలమని చెప్పు. నేను నీ యజమానిని.
కానీ ఇప్పుడు నా యజమాని కాదు. ఇప్పుడు మేము ఈ ధనం తీసుకుని ఏదైనా వ్యాపారం చేసుకుంటాం. ఎందుకంటే నాకు సముద్ర దొంగ అవ్వాలని లేదు. నాకు ఒక మంచి మనిషిగా బతకాలని ఉంది. గురుదేవుల వారి దయ ఉంటే.
తప్పకుండా తప్పకుండా.
దీని పరిణామం అస్సలు బాగుండదు. ఏయ్, నన్ను వదలండి.
ఇప్పటికి అంతా మంచి జరుగుతుంది స్వామి. అద్దం ఎక్కడుందో ఆ గదిలోకి వెళ్దాం పద.
రామకృష్ణ పండితులు గారు, ఒక్క కోరిక కేవలం నాకు మా తండ్రి గారు దాచిన ధనాన్ని నాకు చూపించండి చాలు.
సరే, అతన్ని కూడా తీసుకురండి. <laughs> మళ్ళీ ఓడ మీదకి వెళ్ళి మురళి వాయించండి.
పొడుపు కథ గుర్తుంది, సమాధానం చెప్పు.
పొడుపు కథ ఆరంభమైంది ఇక్కడి నుంచే, కాబట్టి అంతం కూడా ఇక్కడే ఉంటుంది. ఏమంటారు శంభువ మహాశయ?
ఖచ్చితంగా.
ఏది మీ మురళివ్వండి. పర్లేదు ఇవ్వండి.
ఏమీ అవ్వట్లేదా పండితులు గారు? స్వామికి ధనమైతే ఆశ చూపించారు, కానీ ఇప్పుడు ఎక్కడి నుంచి తీసుకువస్తారు?
మున్నా, ఒకసారి నీ మెడలో నా మాల ఇవ్వా. అరే
మున్నా ఇచ్చి, నేను నీకు బోల్దు గంతలు ఇస్తాను.
అయ్యో భగవంతుడా,
ఉప్మా వేడిగా ఉంది.
ఇంత ధనమా?
ఇదైనా నాదే, దాన్ని ఎవరు ముట్టుకోవడానికి వీలేదు, బయటికి విసిరేస్తాను.
ఎందుకు విసిరేయడం? మాకిచ్చేయొచ్చుగా.
మర్యాదగా ఉండదు, మర్యాదగా ఉండదు. నా ధనాన్ని ఎవరైనా ముట్టుకుంటే మాత్రం. ఈ ధనాన్ని నా తండ్రి నా కోసం వదిలి వెళ్లారు.
ఈ ధనాన్ని మీ తండ్రి నీకోసమే వదిలి వెళ్ళుంటే అది నీకే ఇచ్చి వెళ్ళుండేవారు. ఈ విధంగా పొడుపు కథలతో తిప్పించేవారు కాదు. కానీ వారికి తెలుసు నువ్వు ఈ ధనాన్ని పొందడానికి యోగ్యుడివి కాదని. అందుకే ఆయన నీకు ఈ ధనాన్ని ఇవ్వలేదు. స్వామి, ఈ ధనం తీసుకో.
ఏ రామకృష్ణ, ఇది సబబు కాదు, ఇది చాలా తప్పు. స్వామి, నువ్వు కేవలం పేరుకు మాత్రమే స్వామి, కానీ నీ అసలు స్వామిని నేనే. నేను ఆదేశిస్తున్నాను, విముక్తిని కలిగించు నాకు. వీళ్ళందరినీ బయటకు విసిరాయి.
లేదు లేదు, ఇప్పుడు నేనే అసలు స్వామిని. నువ్వు నామమాత్రానికి స్వామివి. సైనికులారా, వీరిని బయటికి విసిరేయండి.
సైనికులరా, ఒంటే జీలకర్ర, నాదా లంగోటా.
ధనిమణి, ఈ ఉప్మా నిజంగానే వేడిగా ఉంది.
రామకృష్ణ పండితులు గారు, మీరు నిజంగానే చాలా తెలివైన వారు, పైగా చాలా గొప్ప మనసున్నవారు కూడా.
కొంచెం ఔదార్యం నువ్వు కూడా చూపించు. మా అందరినీ సురక్షితంగా విజయనగరానికి పంపించు.
అలాగే. ఉప్మా వేడిగా ఉంది.
మంత్రిగారు మీరా?
రామకృష్ణ పండితులు గారు, మీరందరూ ఈ ఓడలో ఏం చేస్తున్నారు?
అది నేను సముద్ర దొంగ శంభు అని పట్టుకోవడానికి వచ్చాను.
ఏంటి?
అవును, కానీ మీరీ ఓడలోకి ఎలా వచ్చారు?
మేము మిమ్మల్ని వెతుకుతూ వెతుకుతూ ఇక్కడికి వచ్చాము. మాకు సమాచారం వచ్చింది మీరు సముద్రం ఒడ్డు వైపు వెళ్లారు అని. అందుకే మేము వెతుకుతూ వెతుకుతూ ఇక్కడికి వచ్చేసాం.
ఓహో, ఆచార్య కూడా ఇక్కడే ఉన్నారా?
అది గురుదేవులు సముద్ర దొంగ శంభువాని పట్టుకోవడంలో నాకు సహాయం చేశారు.
సముద్ర దొంగ శంభువనా? కానీ అతను ఎక్కడా?
శంభువాని తీసుకురండి.
నా ధనం, నా తండ్రి ధనం, నా నాడా, నా లంగోట బయటికి విసిరేస్తాను.
ఇంతకీ అతను ఏమంటున్నాడు? ఏం ధనం, ఎవరిని విసిరేస్తానంటున్నాడు?
అయ్యో, మీరు అదంతా వదిలేయండి మంత్రి గారు, అతను ఏదేదో మాట్లాడుతూ ఉంటాడు.
పిచ్చివాడు.
అయితే ఇతనేనా శంభువా? సముద్ర దొంగ శివశంకరుడు కొడుకు. ఇతను ఇప్పటికే ఎన్నో దారుణాలు చేశాడు. సైనికులారా, ఇతన్ని బంధించండి.
బయటికి విసిరేస్తాను. నా ఒంటే, నా జీలకర్ర, నాడా, లంగోట, గోమేధికం, రత్నం.
స్వామి.
చెప్పండి.
మంత్రి గారు, వీరు స్వామి, చాలా పెద్ద వ్యాపారి.
వ్యాపారా? నేనా?
ఈ మధ్యనే కొత్తగా వ్యాపారం మొదలు పెట్టారు కదా. అదేమిటంటే వీరికి కొద్దిగా మతిమరుపు రోగం ఉంది, మర్చిపోతూ ఉంటారు. వీరే తమ ఓడలో మాకు ప్రయాణం చేయడానికి అనుమతించి మాకు సహాయం చేశారు.
ధన్యవాదాలు స్వామి గారు, మీరు వీరికి సహాయం చేసి మాకు చాలా పెద్ద ఉపకారం చేశారు. మీరు విజయనగరంలో నిశ్చింతగా వ్యాపారం చేసుకోండి. మీకు ఏమైనా అవసరం ఉంటే మేము ఖచ్చితంగా మీకు సహాయం చేస్తాం.
తప్పకుండా వస్తాం.
గురువుగారు, రామకృష్ణ పండితుడు ఎందుకు అబద్ధాలు చెప్తున్నాడు?
మా అడుగుజాడల్లో నడుస్తున్నాడు.
అక్షర సత్యం.
స్వామిగారు, మేము ఈ హారం చెవిపోగులు ఉంచుకోవచ్చా?
<laughs> తప్పకుండా ఉంచుకోండి.
అత్తయ్య అడుగుతున్నారు, దీనికి వెండితో పొదిగారు కదా, ఇది కూడా ఉంచుకోవచ్చా?
అయ్యో
అమ్మగారు, మీరు కూడా ఉంచుకోండి. మీరు దానం చేయటం నాకు చాలా ఆనందంగా ఉంది. <laughs>
నువ్వు జాగ్రత్తగా ఉంది మున్నా.
ధన్యవాదాలు.
స్వామి, ఇక ఈ మున్నాని మీరే జాగ్రత్తగా చూసుకోవాలి.
తప్పకుండా రామకృష్ణ పండితులు గారు, నేను మీ మాటిస్తున్నాను. నేను మున్నాని చాలా జాగ్రత్తగా చూసుకుంటాను.
నేను కాదు, నేను కాదు.
కానీ రామకృష్ణ పండితులు గారు, మాకు ఒక విషయం అర్థం కావట్లేదు. మీరు ఒక సముద్ర దొంగతో ఈ ఓడ మీద అసలు ఏం చేస్తున్నారు?
వదిలేయండి మంత్రి గారు, చాలా పెద్ద కథ అది. ముందు ఇక్కడి నుంచి వెళ్ళిపోదాం. అదేమిటంటే ఎప్పటి నుంచో పూరీ కూర తినాలని కోరికగా ఉంది. వెళ్ళి అన్నిటికంటే ముందు అదే తిందాం.
<laughs>